దేవునికి స్తోత్రం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం 26వ అధ్యాయం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల పట్ల గొప్పదైన తలంపులను కలిగి ఉన్నాడు. ఆయన తలంపులు నెరవేర్చబడటానికై ఆయన ప్రయత్నం చేస్తుంటుండగా మానవుడు కూడా దైవ చిత్తానికి తలొగ్గి జీవించటానికి ప్రయత్నం చేస్తే ఈ జన్మకు సార్థకత లభిస్తుంది. కాబట్టి దేవుని యొక్క చిత్తంలో జీవితాన్ని నడిపించుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయాలి. అలాగున్న బ్రతకటానికి ప్రార్థన కూడా తప్పకుండా చేయాలి. అలాగా ప్రభు మహిమార్థంగా ప్రతి ఒక్కరి జీవితం ఉంటే ఎంతో శ్రేష్టంగా ఉంటుంది. బ్రతుకులో అనేక పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. మనం నేర్చుకున్నవి ఇతరులు కూడా చెప్తూ ఉంటాం. అలాగే ఈ బైబిల్ గ్రంథం ద్వారా నేర్చుకుంటున్న అనేక సత్యాలు, అనేక అమూల్యమైన పాఠాలు ఇతరులకి చెప్పడం ద్వారా కూడా మరింత జ్ఞానం పెరుగుతుంది, మరింత విలువ కూడా పెరుగుతుందని చెప్పటాన్ని నేను అతిశయిస్తున్నాను. ఇది కేవలము దేవుని వాక్యమును బట్టి మాత్రమే. ఎండాకాలం మంచు పడదండి. ఒకవేళ పొరపాటున పడినా వెంటనే అది ఆరిపోతుంది. కోతకాలంలో వర్షం సాధారణంగా పడదు, పడితే అది బాగోదు. ఎందుకు బాగోదు అని అంటే, వర్షాకాలంలో, ఎండాకాలంలో, ఏ కాలంలో ఏది జరగాలో అది జరగాలి. కానీ పరిస్థితికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితి కనుక కనపడితే ఏమైపోతుందనంటే, పంట కాలంలో వర్షాలు పడాలి, ఆ టైంలో పడాలి. కానీ కోతల టైంలో పడితే పంట అంతా నాశనం అయిపోతుంది, ఏ రకమైన ప్రయోజనం ఉండదు. అలాగే వాక్యం ఏం చెప్తుందనంటే, బుద్ధిహీనుడిగా ఉండేటువంటి వ్యక్తికి ఘనత కుదరదు. ఎందుకు ఘనత కుదరదు అంటే అతనికి తగినది కాదు. అతను బుద్ధి లేనివాడిగా ఉన్నాడు గనక వాడికి గనక ఘనతను ఆపాదిస్తే, అతన్ని గౌరవిస్తే ఇంకా మరింత బుద్ధి లేనివాడుగానే అతను బ్రతుకుతాడు అని.
కాబట్టి జీవితంలో ఎవరినైనా పొగుడుతుంటే, ఎవరినైనా ప్రోత్సహిస్తుంటే అది బుద్ధిహీనుడా మంచివాడా తెలుసుకొని పొగడండి. లేకపోతే అనవసరంగా చిక్కుల్లో మీరు పడిపోతారు. కొద్దిమంది వారు ఎంత భయంకరమైన స్వభావాన్ని కలిగి ఉంటారంటే మూర్ఖత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మూర్ఖత్వం ఎదుటి వాళ్ళని చాలా బాధపడుతుంది. కాబట్టి ఏం చెప్తున్నాడంటే ఆ మూర్ఖులతో మాట్లాడొద్దు, వాళ్ళకి సమాధానం చెప్పొద్దు అని చెప్తూ మరింకోసారి చెప్తున్నాడు, మూర్ఖులకి సమాధానం చెప్పు, లేకపోతే వాడు ఏమనుకుంటాడంటే నేనే జ్ఞానవంతుని కదా అని అనుకుంటాడు. కాబట్టి ఇప్పుడు సమాధానం చెప్పాలా వద్దా అని అంటే మూర్ఖుడికి సమాధానం చెప్పాలి, కొన్ని సందర్భాల్లో చెప్పకూడదు. కారణం ఏంటి? మూర్ఖుడికి సమాధానం చెప్పకపోవడానికి కానీ చెప్పడానికి కానీ కారణం ఏంటి అంటే, ఒకవేళ వాడికి సమాధానం చెప్పకపోతే వాడు అనుకుంటాడు నేనే తెలివైనోడిని అనుకుంటాడు. ఒకవేళ వాడికి సమాధానం చెప్తే ఇంకొక ప్రాబ్లం, ఎందుకంటే వాడు తిరుగుబాటు చేస్తాడు. అందుకే సమయోచితముగా వాడితో ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదో తెలుసుకొని ఉండాలి అని దేవుని వాక్యం చెబుతూ రెండు విషయాలను ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. మూర్ఖుడు ఎప్పుడు కూడా పోరునే కోరతాడట, వాడెప్పుడు కూడా ఇతరులు నాశనాన్ని కోరుతాడట. వాడు ఎప్పుడు కూడా మంచి మంచి సామెతలు చెప్తూ ఉంటాడు. మూర్ఖత్వం, అతనుకున్న బుద్ధి, ఆ బుద్ధిని బట్టి వాడు అలా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా వాడితో వ్యవహారం చేయాలి. పిల్లల్ని కోల్పోయిన ఎలుగుబంటినైనా ఎదుర్కోవచ్చు, కానీ మూర్ఖుణ్ణి ఎదుర్కోలేము అని చెప్పబడుతుంది. అంటే పిల్లల్ని పోగొట్టుకుని ఎలుగుబంటి చాలా తిక్కలో ఉంటదట, దానికి మించిన తిక్క ఈ మూర్ఖుడికి ఉంటదట. కనుక మూర్ఖుడిని ఎదుర్కోవద్దు, వాడు ఏం మాట్లాడుతున్నాడో ఎలా మాట్లాడుతున్నాడో వాడికే తెలీదు అని. కొంతమంది మూర్ఖంగా మాట్లాడతారు, మూర్ఖంగా వాదిస్తారు, మూర్ఖంగా తిరుగుబాటు చేస్తారు. అలాంటి వాళ్ళతో చాలా ప్రమాదం సుమా, జాగ్రత్తగా గమనించండి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, అలాంటి వాళ్ళతో మాట్లాడకండి. వారి నోటికి ఏమొచ్చితే అది మాట్లాడేసి ఎదుటి వాళ్ళ హృదయాలను బహుగా గాయపరుస్తారు. కనుక ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనసులో పెట్టుకోవాల్సిందిగా ప్రేమతో తెలియచేస్తున్నాము.
సోమరి ఏమంటాడట, బయటికి వెళ్ళి ఏదైనా పని చేయాలి అని అంటే బయట సింహం ఉంది, వీధుల్లో అది తిరుగుతుంది, అమ్మో నేను వెళ్ళలేను, నేను కానీ బయటికి వెళ్తే అది నన్ను చంపేస్తుంది, కాబట్టి నేను బయటికి వెళ్ళలేనని ఆ ఉదక మీద తలుపు తిరుగు రీతిగా పరుపు మీద అలాగు తిరుగుతూనే దొలుతూనే ఉంటాడట. మరి సోమరితనం చింపురు గుడ్డలు ధరించుటకు కారణం అని చెప్పబడుతుంది. సోమరోడు అనుకుంటాడట, నా దృష్టికి నేనే జ్ఞాని అని అనుకుంటాడట. అంటే ఎదుటోళ్ళందరూ కూడా బుద్ధి లేనోళ్ళ కనపడతారు, తెలివితేటలు లేనోళ్ళుగా కనపడతారు. ఈ సోమరుడికి వాడు గొప్ప జ్ఞానవంతుల్లో కబుర్లు చెప్తూ ఉంటాడు. వాడు సోమరి. అలాంటి వాడు మాటలు వినకండి, మీ జీవితం కూడా నాశనం అయిపోతూ ఉంది. మీరు కూడా వాడిలాగే తయారవుతారు. వాడు ఏమంటాడంటే, నేను పని చేయకపోయినా భోజనం నా దగ్గరికి వచ్చేస్తుంది అంటాడు. నేను కష్టపడాల్సిన పని ఏమి లేదు, కూర్చుంటే తినేస్తాను నేను అంటాడు. ఈ రోజు అమ్మ ఉంది, నానున్నాడు కనుక ఎవడన్నా భోజనం పెడుతున్నాడు. వాళ్ళిద్దరు కాస్త జారుకుంటే ఈడు బతుకు కుక్కలు చింపుని ఇస్తరైపోతుంది. అందుకని సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడవలసిన ఈ వయసులో కష్టపడితే రేపొద్దున సుఖపడతావు. ప్రస్తుతము కష్టపడడానికి ఈ శరీరం ఒప్పుకోవట్లేదండి. అసలు శ్రమ పడడానికి ఒప్పుకోవట్లేదు. తినేయడం, పడుకోవడం, తినడం, ఊరి మీద ఆంబోతుల్లో తిరగడం, ఇదే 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 కలుగుతూ ఉంది. వాడు ఏమంటున్నాడు అంట, బయట సింహం ఉంటది, నేను బయటికి వెళ్ళలేను అంటాడట. పని చెప్తే చేయడానికి ఇష్టపడు, కానీ బేవర్స్లాగా తిరిగి రమ్మంటే మాత్రం లోకం అంతా తిరిగి వస్తాడు. సోమరితనాన్ని విడిచిపెట్టు, నీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. కొంతమంది పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులు తిడతారు, పొద్దెక్కేసింది లెగమ్మ బాబు, నీ వల్లే దరిద్రం ఇంటికి, నీ వల్లనే శని అంటారు. ఎందుకు దరిద్రం వాళ్ళు, ఎందుకు శని? వాస్తవానికి కన్నావు కదా, వారిని బిడ్డలే కదా, ఎందుకు శని అయిపోయారు, ఎందుకు దరిద్రం అయిపోయారు అని అంటే వారికి తెలియకుండానే ఒక మాట చెప్తున్నారు. ఏంటి అని అంటే, వారు ఉదయాన్నే లేచి పని ప్రారంభిస్తే ఇంట్లో దరిద్రం ఉండదు. కానీ ఎప్పుడో లేస్తారు, ఎప్పుడో పని చేస్తారు. ఇప్పుడు పని చేద్దాం అనుకున్న టయానికి పనులన్నీ అయిపోతాయి. అప్పటికి వీళ్ళు లెగరు. అదే ఉదయాన్నే లేచుంటే సమయానికి అమ్మకి నాన్నకి కావలసిన వాటిని సహాయాన్ని అందించగలిగితే ఎంత అద్భుతంగా ఉంటది. ఆ ఇంట్లో దరిద్రం ఎందుకు ఉంటది? ఇంట్లో నలుగురు కష్టపడుతుంటే చక్కగా ఇల్లంతా ముందుకు సాగిపోతుంది. అనుకున్నది కొనుక్కోగలుగుతారు, కావలసింది తెచ్చుకోగలుగుతారు, చేద్దాం అనుకున్న పని చేయగలుగుతారు, కట్టుకుందాం అనుకున్న ప్రతి దాన్ని అద్భుతంగా కట్టుకోగలుగుతారు. అందుకనే సోమరితనాన్ని విడిచిపెట్టమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా.
కొంతమంది ఎలాగుంటారంటే పొరుగు వారిని మోసం చేస్తారు. మోసం చేసేసి తెలిసిపోయిన తర్వాత నేను ఎటకారంగా చేశాను, నేను నవ్వులాటకు చేశాను అంటారట. మోసం చేసేసేసి పొరుగు వాడిని గాయపరిచేసి వాడిని ఇబ్బంది పెట్టేసేసి సరదాగా చేశానంటే దాని అర్థం ఏంటి? కాబట్టి నువ్వు మోసకారితనాన్ని విడిచిపెట్టు. నువ్వు లేనిపోయిన మాటలు మాట్లాడి ఇతరులను లొంగదీసి మోసపూరితమైన బ్రతుకు బ్రతకొద్దు. కొంతమంది ఎలాంటి వారుగా ఉంటారంటే వాళ్ళకి సంబంధం లేని గొడవలో తలపెడతారు. వాళ్ళు వాస్తవానికి ఎవరో గొడవ ఆడుకుంటారు, ఎవరిదో గొడవ, కానీ మధ్యలో వీళ్ళు దూరుతారు. వారి గురించి ఏమంటున్నాడంటే, తనకు పట్టని జగడములను బట్టి రేగువాడు దాటుతూ పోతున్నటువంటి కుక్క చెవులు పట్టుకున్న వానితో సమానం అన్నాడు. కుక్క తన మనాన్ని తను పోతుంటే దాని చెవులు పట్టుకుంటే కరుతుంది. అలాగే ఎవడో గొడవ ఆడుకుంటున్నాడంటే పోని వాడిని ఇద్దరిని విడదీయటానికి సమాధాన పరచడానికి ప్రయత్నం చేయి, కానీ అందులోకి దూరి నువ్వు గొడవాడితే చివరికి నిన్నేం చేస్తారు చూడాళ్ళు, ఈ కుక్కలాగే మీదన పడతారని చెప్తున్నాడు. కాబట్టి జాగ్రత్త, అనవసరంగా తేన్ని కెలక్కు, నీ జీవితాన్ని పాడు చేసుకోకు. సవ్యంగా సక్రమంగా నీ జీవితాన్ని నడిపించుకోవటానికి ప్రయత్నం చేయి. కొంతమంది చాడీలు చెప్తారండి, ఎక్కడిది అక్కడ, అక్కడిది ఎక్కడ. అసలు అలాంటి వాళ్ళు లేకపోతేనంటే గొడవలే ఉండవటండి. అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు ఇక్కడ మాట్లాడుతూ ఉంటుంటే ఆ ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నారో వారికి లేనిపోని కోపం, ద్వేషం, అసహ్యం పుడుతుంది. అంతే, సమయం కొరకు చూస్తారు, అక్కడ గొడవ పెడతారు. నువ్వు నన్ను ఇలాగన్నావట కదా అంటే, నేను ఎప్పుడన్నా నిన్ను అనలేదు, కానీ ఈ మనిషికి ఎప్పుడో ఏదో సందర్భంలో మాట్లాడుతుంటే లేనిపోని చిన్న మాట వస్తే దాన్ని అనలైజ్ చేసేసి అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఇక్కడ మాట అక్కడ చెప్పి, నీ గురించి ఇలాగ అనుకుంటున్నారు, నీ గురించి ఇలా అంటున్నారు అని అంటే, పాపం ఎంతో ప్రేమ ఆప్యాయతలుగా ఉండేటువంటి వారి మధ్యలో కూడా చిచ్చు పడిపోద్ది, అగ్ని పడిపోద్ది. అడవి తగులు పడిపోయినట్లుగా, కొండలు తగులు పడిపోయినట్లుగా కుటుంబాలు కుటుంబాలు తగులు పడిపోతాయి. కారణం ఏంటి తెలుసా? కేవలము చాడీలు చెప్పడం. దాన్ని కొండెములు అంటారు. ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడికి మోసేటువంటి బుద్ధి.
కాబట్టి నీకు ఒకవేళ అలాంటి బుద్ధి ఉందా, జాగ్రత్త, నువ్వు మనసు మార్చుకో. ఒకవేళ ఎవరైనా అలాంటి బుద్ధితో ఉన్నారా, వారు కూడా వారి ఉన్న లోపాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవడు తవ్విన గుంటలో వాడే పడతాడట. నువ్వు గొయ్యి తవ్వేవనుకో, నువ్వే పడతావు. ఎందుకు? ఎదుటోడు నాశనం కోరితే నువ్వు నీకే నాశనం వస్తుంది. ఎదుటోడు పాడైపోవాలనుకుంటే నువ్వే పాడైపోతావు. ఎదుటోడికి నష్టాన్ని కలిగించాలంటే దేవుడు నీకు నష్టాన్ని కలిగించేస్తాడు. ఎందుకు? నీ బతుకు ఇతరులకి దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు తప్ప ఇతరులను పాడు చేయాలని, నాశనం చేయాలని ఆలోచనతో నువ్వు ఉండాలనేది కాదు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఎలాగున్నది సమాజం అని అంటే ఎదుటి వ్యక్తుల కోసం ఎప్పుడు గోతులు తవ్వుతున్నారు. నీకు తెలియకుండానే నువ్వే అదే గోతులో పడతావు, నువ్వు అదే గోతులో పడతావు. కాబట్టి జాగ్రత్త, ఎవరు తీసుకున్నటువంటి గోతులో వారే పడతారు. అదే బైబిల్ గ్రంథంలో యథార్థంగా చెప్తున్న విషయం ఏంటి తెలుసా? హామాను అనేటువంటి వ్యక్తి మొర్దెకై అనేటువంటి వ్యక్తి కొరకు ఉరికొయ్యను సిద్ధం చేశాడు. 90 మూరల ఎత్తు, ఒక భయంకరమైనటువంటి మనసు కలిగి ఏది ఏమైనటువంటి ఈ మొర్దెకైని బ్రతకటానికి వీల్లేదు అనే కంకణం కట్టేసుకున్నాడు. ఆ దేవుని ప్రజలైనటువంటి యూదులు ఏ ఏ ప్రాంతాలు ఏ దేశాల్లో ఉన్నారో వారు బ్రతకటానికి వీల్లేదని కంకణం కట్టుకున్నాడు. ఈ మాట తెలిసినటువంటి మొర్దెకై ఉపవాసం ఉన్నాడు, ఎస్తేరు ఉపవాసం ఉంది, ప్రార్థన చేశారు, ప్రభు అద్భుతం చేశారు. ఎవడైతే చంపాలని ప్రయత్నం చేశాడో రాజు ఆర్డర్ వేశాడు, వాడినే ఉరి తీసేయండి అని. కొన్ని క్షణాల్లో పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. కారణం ఏంటంటే వారి విషయంలో దేవుడు జోక్యం తీసుకున్నాడు. అందుకే నువ్వు ఎవరికైనా మేలు చేయాల్సి ఉంటే మేలు చేయి, సహాయం చేయాలనుకుంటే సహాయం చేయి, వారికి అండగా ఉండాలంటే అండగా ఉండు. కానీ ఎవరి కొరకు గోతులు తవ్వద్దు, ఎవరు నాశనాన్ని కోరద్దు, ఎవరు కూడా కీడులో పడిపోతే బాగుండునని ప్రయత్నాలు చేయవద్దు. నువ్వు ఒకరిని పాడు చేస్తే నువ్వు కూడా పాడైపోతావు. కాబట్టి నీ జీవితాన్ని సవ్యంగా మార్చుకొని మలుచుకొని పరిశుద్ధమైన వ్యక్తిగా బ్రతకటానికై సహాయం చేయమని పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఆయన క్షేమం నీకు సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. మేలార్థమైన కార్యాల చేత తృప్తిపరచబడతావు. బ్రతికినంతకాలం చాలా ఆనందిస్తావు. కనుక మూర్ఖునితో ఎలా మాట్లాడాలో, బుద్ధి లేని వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించాలో, సోమరుడి జీవితాన్ని ఎలా దూరం చేసుకోవాలో, పొరుగువాని పట్ల ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉండాలో, ఎదుటి వారి కొరకు ఏ మేలు చేయటానికైనా ఎలా సిద్ధంగా ఉండాలో అనేక విషయాలు ఈ యొక్క సామెతల గ్రంథంలో 26వ వచనంలో మనము ధ్యానం చేశాం. కనుక వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకొని పాపం నుంచి, అపవిత్రత నుంచి, చెడు నుంచి బయటపడి ఇతరులకు మేలుకై, దీవెనకై, ఆశీర్వాదకరంగా నీ బ్రతుకుండాలని దేవుని సేవకుడు కోరుకుంటున్నాను. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించుగాక. ఆమేన్.